ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మళ్ళీ ఉగ్ర కలకలం. ఈసారి ఈ ఊళ్ళో దొరికారు. అసలు ఏంటి, ఎక్కడ అనేది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. గత కొద్ది రోజుల క్రితమే విజయనగరం జిల్లాలో ఉగ్రవాద సానుభూతి పరుడు సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు హైదరాబాద్లోని అతని స్నేహితుడిని కూడా పోలీసులు అయితే కనుక అరెస్ట్ చేశారు. ఉగ్ర కుట్రను కూడా భగ్నం చేశారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే, విజయనగరం జిల్లాలో జరిగింది. అయితే ఈ విషయం మరొక ముందే ఇప్పుడు ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ మేరకు ఇవాళ నూర్ అనే వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు, ఎన్ఐఏ అధికారులు అయితే కనుక అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడు ధర్మవరం కోట కాలనీలో ఉండగా అరెస్ట్ చేశారు. అనుమానితుడైనటువంటి నూర్ ఓ హోటల్లో వంట మనిషిగా విధులు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. అతడు నివాసం ఉంటున్నటువంటి గదిలో సోదాలు చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఏకంగా 16 సిమ్ కార్డులు లభించడం జరిగింది. అనంతరం వాటి అన్నింటినీ కూడా అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నూర్ సోషల్ మీడియా అకౌంట్లపై కూడా ఎన్ఐఏ అధికారులు ఫోకస్ పెట్టి కీలక విషయాలు ఇప్పుడు రాబట్టే పనిలో ఉన్నారు. పాకిస్తాన్కు ఫోన్ కాల్స్ చేస్తూ, అంటే 16 సిమ్లు అయితే వాడుతున్నాడు, పాకిస్తాన్ ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడ తీవ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లుగా అయితే చెప్తున్నారు. ఇక నూర్ను అరెస్ట్ చేసిన ఎన్ఐఏ అధికారులు అతన్ని రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా నూర్ కదలికలపైన నిఘా పెట్టిన ఎన్ఐఏ పక్కా సమాచారంతోనే అతన్ని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. నూర్ పాకిస్తాన్కు ఫోన్ కాల్స్ చేస్తూ అక్కడ తీవ్రవాదులతో చాటింగ్ చేస్తున్నట్లు సమాచారం. నూర్ మహమ్మద్ను అదుపులోకి తీసుకుని ఐబీ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. కాగా ఇటీవల అందరికీ తెలుసు, విజయనగరం జిల్లాకు సంబంధించి ఆ సంఘటన మరొక ముందే ఏపీలో మరోసారి ఉగ్ర కలకలం రేగడం అయితే కనుక తీవ్ర ఆందోళన కలిగిస్తున్న విషయం. అంతకు ముందు కూడా అన్నమయ్య జిల్లా రాయచోటిలో కూడా ఉగ్ర కదలికలపైన పోలీసులు నిఘా పెట్టి రాయచోటి కొత్తపల్లిలో ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీలను కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అరెస్ట్ చేశారు. సో అది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.